ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో మన జానకి రామ్ని అడిగి చూద్దామండి అలాగే మాత్రం మూల నక్షత్ర జాతకులు పూర్వశాళ నక్షత్ర జాతకులు అలాగే ధనుర్లగ్నంలో పుట్టిన జాతకులు వారి జా జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం దా జానకిరామ్ ధనుసు రాశి వారి జాతకం ప్రేక్షణ చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఇల్లు జాగా భూమిది వ్యవసాయ విషయంది లక్ష్మీ విషయంది ధన విషయంది రుణ విషయంది సంతాన విషయంది అడవపడ్డ విషయంది చేసే పనిది విదేశీ ఆనంది అలాగే మాత్రం రాజకీయ రంగం లక్ష్మీ కళ బలంది ధనయోగ బలం నమ్మిన వారి పనిది సంసార బలంది కుటుంబ బలం ఆరోగ్య బలంది ఎలా ఉంది చూడు ముఖ్యంగా మాత్రం బా ధనుసు రాశి వారి జాతకంలో చెప్పాలంటే ఆంజనేయ స్వామి వచ్చిండండి రాఘవేంద్ర స్వామి వచ్చినుడు విష్ణువిశ్వరు బ్రహ్మ వచ్చిండు ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం తను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచినట్టు వారు ఒకటి చేస్తే ఒకటి అయ్యే అవకాశం ఉందండి చేసే పనులు మాత్రం అడగడుగున ఆటంకాలు కలుగుతాయి వారి జాతక బలంలా నమ్మిన వారి నుంచి ఇబ్బందులు ఉంటాయి వారి జాతక బలంలా కానీ రుణ చిక్కులు మాత్రం తప్పో వారి పేరు మీద ముఖ్యంగా వారి జాతక పరంగా చూడాలంటే చతుర్థ స్థానంలో నాలుగవ స్థానంలో శని ఉంది కాబట్టి మాత్రం చిక్కులు చికాకులు తప్పవు ఒకటి గృహపరంగా చిక్కులు వస్తాయి రెండవది ఆరోగ్యపరంగా చిక్కులు వస్తాయి మూడవది కుటుంబ పరంగా చిక్కులు వస్తాయి నాలుగవది రుణపరంగా చిక్కులు వచ్చే అవకాశాలు సంతానం తన మాట వినకపోవటం వారి మాట పెద్దలకు నచ్చకపోవటం పెద్దల మాట పిల్లలకు నచ్చకపోవటం అలాగే మాత్రం చేసే పనుల ఇబ్బందులు రావటం వేదాలు రావటం మిత్రభేదాలు రావటం అలాగే లేనిపోయిన తగాదులు రావటం ఇలాంటి సంఘటనలు జరిగే ఉన్నాయి వాహన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి వృత్తి చూడ వృత్తి బలంలో చూడాలంటే మాత్రం రావాల్సిన బకాయిలు టైంకి రావు వీరి జాతక బలంలా కాంట్రాక్ట్ రంగం పనిచేసే వారికి కూడా ఇబ్బందులు తప్పవు అని ఉద్యోగస్తులకు అడగడుగుల ఆటంకాలు కలుగుతాయండి వారు ఏ ఉద్యోగస్తులైనా సరే అని సీనియర్ ఆఫీసర్లతో ఇబ్బంది ఉంటుంది పై అధికారులతో ఇబ్బంది ఉంటుంది ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా ఇబ్బందికరమైన ఫలితం ఉంటుంది చేతి వృత్తి కళా చేతి వృత్తిదారులకు మాత్రం కలిసొచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ముఖ్యంగా వీరి జాతక బలానికి ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కానీ మాత్రం సంసారంలో భార్యాభర్తలు మాత్రం భే విభేదాలు ఉంటాయి వీరి జాతక బలానికి అలాగే కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉన్నవారు రాజు చేసుకోవడం ఉత్తమ మార్గం ఉంటుందండి కానీ మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ ధనుస్సు రాశి వారి మూల నక్షత్ర వారు మాత్రం ఖచ్చితంగా మీరు జాతక బలానికి మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం ఆకు చేయటం చేయడం చాలా వరకు మంచిది అలాగే మాత్రం ఆంజనేయ స్వామికి మాత్రం సింధూరం సిందూరం అంటించి పూజ చేపించడం కూడా చాలా వరకు మంచిది వీలైతే మల్లెపూల మాలయేసి అలాగే తెల్ల జిల్లలు పూల మాలయేసి పూజ చేయడం చాలా వరకు మంచిది ఐదు వారాలు లేదా పన్నెండు వారాలు పదకొండు వారాలు ఇరవై ఒక్క వారాలు పూజ చేయడం శ్రేయస్కరం ఉంటుంది వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్నేహితుల ఇబ్బందులు తప్పవు మధ్యవర్తి కలిసి రాదు వీరి జాతక బలానికి అలాగే స్త్రీలకు కూడా మాత్రం నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకు మాత్రం మన మనసు అనేది స్థిమితంగా ఉండదండి కానీ మాత్రం ఇంట్లో చదువుకుంటే కాలేజీలో స్కూల్లో మర్చిపోతారు కాలేజీ స్కూల్లో చదువుకుంటే ఇంట్లో మర్చిపోతారు బదిమరపు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీరి జాతక బలానికి సరస్వతి మాతను మాత్రం ఆరాధన చేయటం గాయత్రి మాతను ఆరాధన చేయటం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం శ్రీకృష్ణుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా ఇంట్లో మాత్రం అష్టమూలికి గుగ్గిలం మాత్రం వాడటం చాలా వరకు మంచిదండి ఇంటి మీద కీడ పీడ చీడ దరిద్ర బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలున్నాయి ఈ రాశి వారి జాతకంలో వ్యాపార విషయంలో మాత్రం కొత్తగా వ్యాపారం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారికి మందగోడితనం నడుస్తుందండి వ్యాపారం వారు ఏ వ్యాపారం చేసినా కూడా కానీ టైంకి ధనం చేతికి అందదు వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశాన యోగ బలంలో కూడా చికాకులు ఉంటాయండి రాజకీయ నాయకులకు మాత్రం వీరికి ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి కానీ మాత్రం ప్రత్యర్థులే కాదు వీరు వెంట ఉన్న అన్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి అది అయిన వారు కానీ కావచ్చు కానివారు కావచ్చు మిత్రులు కావచ్చు తెలిసిన వారు కావచ్చు ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతకాలానికి రాజకీయ రంగంలో ఉన్నవారికి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు ఆ ఇబ్బందులు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శనేశ్వరుని పూజ చేపించడం చాలా మంచిది వీలైతే ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది అలాగే మాత్రం నవగ్రహాన్ని తైలాభిషేకం చేపించడం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆవు మాత్రం ఇంట దీపాధారణ చేయడం స్త్రీలు చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇంట్లో అరటి చెట్లు నాటడం చాలా వరకు మంచిగా ఉంటుందండి సంతాన వృద్ధి ఉంటుంది సంసార వృద్ధి ఉంటుంది అలాగే లక్ష్మీ వృద్ధి ఉంటుంది ఎక్కడ పోయిన అన్నం రేఖ కలిసి వస్తుంది వీరి జాతక బలానికి వీరి జ్యోతిష్య బలానికి ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి జాతకంలో చూడాలంటే మానసికంగా కానీ చిక్కులు వస్తాయి లేదా శారీరకంగా కానీ చిక్కులు వస్తాయి పూరాశాల నక్షత్రం వారి జాతక బలంలో శుక్రవారం కలిసి వచ్చే అవకాశం ఉంది మంగళవారం కలిసొచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా మూల నక్షత్ర జాతకులకు మాత్రం సోమవారం కలిసొచ్చే అవకాశం ఉంది అలాగే బుధవారం కలిసొచ్చే అవకాశం ఉన్నది అని వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గురు మహర్దశ ఉంది కాబట్టి వీరికి పేరు ప్రఖ్యాతులు అయితే మంచిగానే ఉంటాయి కానీ మాత్రం శని మహారదశ బాగలేదు కాబట్టి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి తొమ్మిది గ్రహాల్లో వీరికి ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి గురుబలం ఉన్నది రెండు చంద్రబలం ఉంది గురుబలం ఉన్నందువలన వీరి మాట చలావణి అవుతుంది ఎక్కడ పోయినా సరే కానీ చంద్రబలం ఉన్నందువలన ఆలోచన శక్తి చాలా ఉంటుంది కానీ ఈ రాశి వారు తొందర పడరు కానీ మాత్రం కాకపోతే మాత్రం శని ఉచస్థానంలో ని నిత్య స్థానంలో ఉంది కాబట్టి చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించడం మంచిది వీరి పేరు మీద అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉండాలండి అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా పోలీస్ స్టేషన్ కిరికిరి పోలీస్ స్టేషన్ గొడవలు అలాగే రాజకీయ గొడవలు అలాగే పొలంతగాల గొడవలు అలాగే కోర్టు కేసులు ఇలాంటి ఉన్నవారు రాజు చేసుకోవడం చాలా వరకు మంచిది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కొన్ని శుభకార్యాలు కూడా హజరయ్యే ఉంటాయి అలాగే మాతృ సైడు వారు కానీ పితృ సైడు వారు కానీ ఆకస్మికంగా ఆరోగ్యంలో నష్టం వచ్చే అవకాశం ఉంది లేదా ప్రాణానికి హాని కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ అన్నదానం గోదానం భూదానం సువర్ణదానం వస్త్రదానం సద్బ్రాహ్మణులతో కాడ చేపించడం చాలా వరకు మంచిదండి యోగ బలం కలిసొచ్చే అవకాశం ఉంది కులదేవత ఆరాధన చేయాలి వీరి జాతక బలానికి అలాగే వీరి పేరు మీద రాఘవేంద్ర స్వామిని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి జెండా పైకి రాజు ఆంజనేయ స్వామిని ఆరాధించడం గొప్ప ఫలితం వస్తుంది వీరి జాతక బలానికి యువకులు చేయటం అధికమైన ఫలితం ఉంటుంది వీరి జాతక బలంలా అంశబలం మంచిగా ఉంది వీరి కానీ మాత్రం నడుస్తున్న ఘడియా మంచి లేదు ఈ నెల మాత్రం నైంటీ పర్సెంట్ ఇబ్బందులు ఉంటాయండి టెన్ పర్సెంట్ మాత్రం కొద్దిపాటి మంచి యోగ బలం ఉంటుంది ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో ముఖ్యంగా చూడాలంటే మాత్రం స్త్రీల నుంచి కూడా విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే స్త్రీల పురుషుల నుంచి కూడా విరోధాలు వచ్చే ఉన్నాయి చేయని దానికి చేసేదాన్ని చెప్పని దానికి తిట్టడం దానికి తిట్టినని ఇలాంటి అవమానాలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓపికతో నడిస్తే చాలా మంచిది రాశి వారికి ఓపిక ఉంటుంది ఆలోచన కూడా ఉంటుంది అలాగే నలుగురితో ఎలా ఉండాలి సమాజంలో సంస్ సంస్కారంతో ఉండాలని ఆలోచన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ మాత్రమే గ్రహబలాలు మంచి లేవు కాబట్టి నవగ్రహ ఆరాధన చేయటం శరీష్ని పూజ చేయటం మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయాదు